తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, ap bjp అధ్యక్షురాలు పురందేశ్వరి వీరి వ్యవహారం అంతా చూస్తూ ఉంటే ఏపీలో ఏ ఐపీఎస్ అధికారి కూడా ఉండడానికి వీల్లేదు, ycp కి అనుకూలమైన పేరున్న వాళ్ళు ఉండడానికి వీల్లేదు, తటస్థంగా ఉండే వాళ్ళు కూడా ఉండడానికి వీల్లేదు. వీళ్ళందరినీ పక్కనకు తోసేస్తే ఏదో ఒక ఆరోపణ చేసి అప్పుడు చివరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పేరున్న వ్యక్తులు మాత్రమే మిగులుతారు. వాళ్ళని మాత్రమే ఆయా స్థానాల్లో ఎస్పీలుగా, కలెక్టర్లుగా తీసుకొని వస్తే పని ఈజీ అవుతుందా అన్న అభిప్రాయంతో ఉన్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. ఏం చేసినా సరే దాన్ని విమర్శిస్తూ గత 3 రోజులుగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఒక పద్ధతి ప్రకారం అధికారులపైన అటాకింగ్ మొదలుపెట్టాయి. మార్చి ఆఖరిలో పురందేశ్వరి 22 మంది ఐపీఎస్లపైన తీవ్ర ఆరోపణలు చేస్తూ ఈసీకి లేఖ రాశారు. నిజానికి ఆ ఆరోపణలు చూస్తే ఒకవేళ ఆ ఆరోపణలకు సంబంధించి ఆమె దగ్గర ఆధారాలు ఉంటే ఫిర్యాదు చేయాల్సింది ఈసీకి కాదు, కేంద్ర ప్రభుత్వానికి చేయాలి, కేంద్ర దర్యాప్తు సంస్థలకు చేయాలి. అక్కడ పని జరగకపోతే చివరకు హైకోర్టుకో సుప్రీంకోర్టుకైనా వెళ్ళాలి. అంత తీవ్రమైన ఆరోపణలు చేసి కూడా జస్ట్ వాళ్ళని అక్కడి నుండి తప్పిస్తే చాలు ఎన్నికల వరకు అన్నట్టుగా ఆమె డిమాండ్ చేయడం అన్నది చాలా ఆసక్తికరంగా, ఆందోళనకరంగా ఉంది. ఆమె కొందరు అధికారులపైన చేసిన ఆరోపణలు చూస్తే ఎంత బ్లండర్ ఊరికి అలా బట్టగాల్చి మీదేసే వ్యవహారంలాగా ఉందా అన్నది అనిపిస్తుంది. రాష్ట్ర డీజీపీ 7.5 కోట్ల రూపాయల సీక్రెట్ ఫండ్ను మాయం చేసేశారు. ఫైల్స్ మొత్తం కీలకమైన ఫైల్స్ అన్నింటినీ ధ్వంసం చేసేశారు. ఇక ఎప్పుడు బదిలీ చేసినా ఏం కాదు అని ఆయన బదిలీకి కూడా సిద్ధంగా ఉన్నారంటూ ఆరోపించారు. 7.5 కోట్లు సీక్రెట్ ఫండ్ను డీజీపీ మాయం చేస్తే మరి ఈమె ఫిర్యాదు చేయాల్సింది ఈసీకా? జస్ట్ బదిలీ చేయండి అని ఫిర్యాదు చేయాలా? కేంద్ర దర్యాప్తు సంస్థలకి చేయాలి కదా, చేయలేదు. ఇక ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులకు ఏకంగా 40 కోట్ల రూపాయలు ఇచ్చేశారు ఫండ్ అని కూడా ఆరోపిస్తున్నారు. అంటే చట్టవిరుద్ధంగా సర్వేలు చేయడానికి ఇలా పనులన్నింటికీ సీతారామాంజనేయులకి 40 కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంతోపాటు ప్రధాని సభకి కేవలం రెడ్డి ఆఫీసర్లనే డ్యూటీలో వేసేలాగా ఈయనే చక్రం తిప్పారని కూడా ఆమె ఆరోపిస్తున్నారు. ఆమె లేఖలో ప్రధానంగా కుల ప్రస్తావనలు పదే పదే తెచ్చారు. కొందరు వ్యక్తులకి ఫలానా కులం కాబట్టి వాళ్ళు అనర్హులు అన్నట్టుగా ఆమె వాదించే ప్రయత్నం కూడా చేశారు. శ్రీకాకుళం ఎస్పీ రాధిక పైన, ఆమె భర్త పైన కులాన్ని ప్రస్తావిస్తూ కూడా కాస్త అనుచితంగానే ఈ లేఖ రాశారని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇక సిద్ధార్థ కౌశల్ అయితే సిద్ధార్థ కౌశల్ మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బుల్ని దుబాయ్లో బినామీ ఖాతాలోనికి తరలించేశారని కూడా రాశారు. అంటే మనీ లాండరింగ్లు జరుగుతున్నా కూడా మరి ఈమె జస్ట్ ఈసీకి ఫిర్యాదు చేసి ఎన్నికల వరకు తప్పించండి అని అంటున్నారంటే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారు. ఇవన్నీ నిజమైతే ఆధారాలు ఉంటే వీళ్ళని మొత్తం డ్యూటీ నుంటే డిస్మిస్ చేయాలి, సర్వీస్ నుంచి అని డిమాండ్ చేయాలి కదా, చేయడం లేదు. దాంతోపాటు విశాల్ గున్ని భయంకరమైన అవినీతిపరుడు అంట. విజయసాయిరెడ్డి జేబు మనిషి. పొరుగు రాష్ట్రంలో తన సమీప బంధువులకు ముడుపులు వెళ్ళిపోతుంటాయంట. ఈయన తరఫున ఇక్కడ కాకుండా సమీప బంధువులకు ఇస్తుంటారని ఆరోపించారు. అంబురాజన్ ycp నేతల నుంచి వేతనాలు తీసుకునే అధికారులలో ఈయన ఒకరంట. ఐపీఎస్ల పైన ఇంత ఊరికి అలా గాలికి ఆరోపణలు చేసేశారు. రఘురామరెడ్డికి 31 కోట్ల రూపాయలు ఇచ్చేశారంట, ఇది చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన వ్యక్తికి. ఇక శ్రీకాకుళం ఎస్పీ అయితే ఆమె రాధిక, ఆమె బ్రాహ్మణు, ఆమె భర్త రెడ్డి అంటూ కూడా పురందేశ్వరి ఆరోపించారు. అంటే ఫలానా కులం వాళ్ళు ఫలానా కులం ఉంటే వాళ్ళంతా అన్ఫిట్, వాళ్ళంతా వెదవలు అన్నది ఈమె ఉద్దేశమా?
ఇంత చాలా దారుణంగా ఈ లేఖలు అయితే కుల ప్రస్తావనలు. సరే, ఏదన్నా అధికారులు తప్పు చేసి ఉంటే ఎత్తి చూపాలి, కానీ ఆమె ఆ కులము, ఆమె భర్త ఈ కులము అని అంటూ ఉన్నారంటే ఇక ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళు? నిజంగా వీళ్ళన్నీ ఇన్ని ఆరోపణలు చేసి ఉంటే, ఇన్ని కోట్ల రూపాయలు చేతులు మారి ఉంటే, దుబాయ్కి వెళ్ళిపోతూ ఉంటే, ఎర్రచందనం స్మగ్లింగ్లో ఐపీఎస్లకు పాత్ర ఉంటే, ఒక బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండే ఆమె జస్ట్ వాళ్ళని ఎన్నికల విధుల వరకు తప్పించండి అని లేఖ రాయవల్ల మళ్ళీ మీ మొత్తం సర్వీస్లోనే తీసేయాలన్న డిమాండ్ చేయాలి కదా, చేయడం లేదు. ఎందుకంటే ఆధారాలు ఉండవు కాబట్టి దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తే ఏది ఆధారాలు చూపించండి అంటారు. కోర్టులకు వెళ్తే ఆధారాలు ఏంటి, ప్రాథమిక ఆధారాలు ఏంటి అంటారు. అక్కడ ఈ పప్పులు ఉడకవు కాబట్టి జస్ట్ ఈసీకి, పైగా తాను బీజేపీ ఏపీ అధ్యక్షురాలు కాబట్టి ఎవడి మీద, ఏ ఐపీఎస్ మీద, ఏ ఐఏఎస్ మీద ఎలాంటి అవినీతి ఆరోపణలు చేసినా ఏం చేసినా సరే వాళ్ళు తిరిగి మాట్లాడలేరు. నేను ఒక శక్తివంతమైన జాతీయ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు ఏమీ కాదు అన్నది ఈమె ధైర్యంగా కనిపిస్తోంది. సరే, ఈ ఆరోపణలన్నీ చేసిన తర్వాత రాష్ట్రంలో 6 ఐపీఎస్ని, 3 కలెక్టర్లను కూడా ఈసీ మధ్య బదిలీ చేసింది. ఆ మరుసటి రోజు ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక మళ్ళీ అక్కడ మాత్రం ఆ రోజు మాత్రం బదిలీల తర్వాత కొత్త వారిని నియమిస్తే అప్పుడు మాత్రం ఈనాడు పత్రిక ఒకలా, ఆంధ్రజ్యోతి పత్రికలో ఒకలా రాశాయి. బదిలీ చేసిన వ్యక్తుల స్థానంలో కొత్త వారిని నియమిస్తే ఈనాడు పత్రిక వీళ్ళ ఎస్పీలు వీళ్ళంతా కూడా మళ్ళీ సగం మంది అంతా ycp అనుకూలమైన వ్యక్తులే అంటూ ఆ మరుసటి రోజు ఈనాడు పత్రిక ఆరోపించింది. ఏది బదిలీ చేసిన వారి స్థానంలో కొత్తగా వేరే వాళ్ళని నియమించినా సరే, అది ఈసీ నియమించినా సరే వీళ్ళు కూడా ycp వాళ్ళే అని ఆరోపించింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జస్ట్ ఎవరినో తీసుకొని డైరెక్ట్ ఈసీ అక్కడ నియమించలేదు వారి స్థానంలో. సిఎస్కి ఏం చెప్పింది, ఒక్కో పోస్ట్ అంటే ఒక ఎస్పీ స్థానానికి 3 పేర్లను పంపించండి, అంటే ఒక్కో అధికారి ప్లేస్లో 3 పేర్లతో సంబంధించిన లిస్టును పంపిస్తే మేము ఆ ముగ్గురులో ఎవరెవరిని సెలెక్ట్ చేసుకొని ఆ పోస్టులో నియమిస్తామని ఈసీ చెప్పింది. అందుకు తగ్గట్టుగానే సిఎస్ జవహర్ రెడ్డి ఒక్కో స్థానాన్ని 3 పేర్లు చొప్పున పంపిస్తే ఈసీ ఫైనల్గా ఆ పేర్ల నుంచి ఒక్కొక్కరిని తీసుకొని నియమించేసింది. కానీ ఇదంతా ycp వాళ్ళే, వీళ్ళంతా జవహర్ రెడ్డి కూడా కుట్రపూరితంగానే ఆ జాబితాను పంపించారు అంటూ ఆరోపిస్తుంది. అంటే కొత్తగా నియమితులైన అంటే 5 ఎస్పీలు, ఒక ఐజీ వాళ్ళే కాకుండా వాళ్ళతో పాటు ఇద్దరిద్దరు పేర్లు అంటే ఒక్కో స్థానానికి 3 అంటే మొత్తం 6 స్థానాలకి 18 పేర్లు పంపిస్తే, 18 పేర్లు పంపిస్తే వాళ్ళందరూ కూడా ycp వాళ్ళే అన్నది ఇప్పుడు ఈనాడు పత్రిక చేస్తున్న ఆరోపణ. అంటే 22 మంది పైన పురందేశ్వరి చేశారు, బదిలీ అయిన 6 మంది వాళ్ళే అంటున్నారు, ycp వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు ప్యానల్కి 18 మంది పేర్లు పంపిస్తే వాళ్ళు ycp వాళ్ళే అంటున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఇంకా మొత్తానికి సగానికి పైగా అంతా ఐపీఎస్లు ఐఏఎస్లు అంతా ycp వాళ్ళే, వాళ్ళందరినీ తప్పించాలి అన్నది వీళ్ళ ఆర్గ్యుమెంట్ అయి ఉండొచ్చు. ఇలా అందరినీ తప్పించేస్తే ఇక మిగిలేది తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వాళ్ళు మిగులుతారు. అప్పుడు వాళ్ళని తెచ్చుకొని ఎలక్షన్ టైంలో ఆయా స్థానాల్లో పెట్టుకుంటే తమకు మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో వీళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. నిజంగానే పురందేశ్వరి నిజంగా ఆరోపణలకు కట్టుబడి ఉంటే ఐపీఎస్లు అంత తీవ్రమైన అవినీతి చేశారు, జీతాలు తీసుకుంటున్నారు ycp నుంచి, పలానా కులమల్లు కాబట్టి అలా చేస్తున్నారు, ఇలాంటి సంబంధించిన ఆధారాలన్నీ ఉంటే ఆమె ఈసీకి కాదు, బాధ్యతాయుతమైన వ్యక్తి అయితే ఈసీకి ఫిర్యాదు చేసి కేవలం ఎన్నికల వరకు తప్పించండి అని డిమాండ్ చేయడం కాదు. బాధ్యత ఉంటే, ఆధారాలు ఉంటే దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేయాలి, అక్కడ పని జరగకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించైనా సరే తన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో చూపించి వాళ్ళపైన చర్యలు తీసుకునేలా చేయాలి. అలా కాకుండా కేవలం బాధ్యతారాహిత్యంగా అందరి మీద ఒక అవినీతి ఆరోపణలు చేసేసి వాళ్ళందరినీ పక్కకు తప్పించేసి తమకు కావాల్సిన వాళ్ళని, మొన్నటి వరకు అందరూ ఏమి జరిగినా కూడా కమ్మ సామాజిక వర్గం అని టార్గెట్ చేస్తూ ఉంటారు అని వీళ్ళే మాట్లాడేవారు. ఈరోజు పురందేశ్వరి లేఖ చూస్తే మొత్తం రెడ్డి ఆఫీసర్లతో నింపేస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. ఒక మహిళ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అధికారిని పెళ్లి చేసుకుంటే ఆమె భర్త రెడ్డి, ఈమె బ్రాహ్మణ్ అని కూడా రాస్తూ ఉన్నారంటే అసలైన కులతత్వం ఎవరిది? ఇంకా ఆసక్తికరమైన అంశం ఏంటంటే కోఆర్డినేషన్ కుదరలేదేమో, కొత్తగా బదిలీ అయిన వారి స్థానాల్లో కొత్తగా ఐపీఎస్ఎల్ని నియమిస్తే ఈనాడేమో వీళ్ళ ఎస్పీలు వీళ్ళంతా ycp కి అనుకూలమని రాసింది. అదే రోజు ఆంధ్రజ్యోతి పత్రిక మాత్రం ఆ అంశాన్ని, ఆ బదిలీ స్థానాల్లో కొత్త వారిని తీసుకురావడాన్ని మాత్రం పాజిటివ్గా రాసింది. ఈసీ డైరెక్ట్ ఛార్జ్ అని పెడుతూ డైరెక్ట్ రిక్రూటర్ అంటే డైరెక్ట్ ఐఏఎస్ ఐపీఎస్లు అయిన వారిని నేరుగా నియమించింది. రాష్ట్ర సర్వీసుల నుండి ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వారికి రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ పక్కన పెట్టేసింది. ఈసీనే డైరెక్ట్ ఛార్జ్ తీసుకుంది రాష్ట్రంలో అంటూ పాజిటివ్ కోణంలో రాసింది. ఆంధ్రజ్యోతికి మాత్రం ఆ రోజు ఎందుకో నెగిటివ్గా కనిపించలేదు. ఈనాడు మాత్రం వీళ్ళ ఎస్పీలు అంటూ కథనాలు రాసేసింది. అంటే కేవలం వాళ్ళకు అనుకూలమని పేరున్న అధికారులు వచ్చే వరకు మిగిలిన ఐపీఎస్లందరినీ ఏదో ఒక అవినీతి ఆరోపణ చేసి వాళ్ళని తరిమేసి ఆ స్థానంలో తమకు అనుకూలమైన వ్యక్తుల్ని తీసుకురావడమే ఎజెండాగా టీడీపీ, ఈనాడు, పురందేశ్వరి కావచ్చు వీళ్ళంతా ఒక రింగుగా మారి పనిచేస్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. గతంలో కూడా ఎన్నికల సమయంలో కొందరు అధికారులపైన ycp వాళ్ళు కూడా ఫిర్యాదులు చేశారే కానీ ఎవరో ఒకరిద్దరు పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా పనిచేస్తున్నారని పేరు వచ్చిన ఒకరిద్దరి మీద ఫిర్యాదులు చేశారే కానీ ఇలా పదుల సంఖ్యలో అధికారుల మీద వాడు డబ్బులు తీసుకున్నాడు, ఇతను డబ్బులు తీసుకున్నాడు, దుబాయ్లో డబ్బులు, ఎర్రచందనంలో డబ్బులు, ఇలా ఐపీఎస్ సర్వీస్ని మొత్తం కించపరిచేలాగా ఈ స్థాయిలో అయితే ఏ రాజకీయ పార్టీలు కూడా ఈ స్థాయిలో ఆరోపణలు చేసి ఉండవు.